హాయ్ అందరికీ నమస్తే, నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం టైం హాస్పిటల్ దగ్గర ఉన్న 3 BHK flat, floor wise వచ్చిన 3 BHK flat అయితే చూస్తున్నామండి. ఇది 55 లక్షల రూపాయలకి అయితే రావడం జరుగుతుంది. అయితే ఇది ఆక్షన్ ప్రాపర్టీనే, బట్ ఓనర్ గారు సంతకం ఉంటేనే ఇది వ్యాలిడిటీ అయితే అవుతుంది. సో ఓనర్ గారు అండ్ బ్యాంకర్ ఇద్దరు కలిపి అయితే అమ్ముతున్నారు. 55 లక్షల రూపాయలకి 1380 SFT కలిగిన floor wise 3 BHK flat అండి. టైం హాస్పిటల్ బందర్ రోడ్ నుంచి కరెక్ట్గా మనకైతే ఒక 300 మీటర్స్ దూరంలో వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది ఈ హౌస్. ఈస్ట్ ఫేసింగ్ అయితే వస్తుంది. అయితే ఈ ఇంటికి రోడ్డు చూపు ఉందండి. రోడ్డు ఎంతైతే వెడల్పు ఉంటుందో ఇల్లు కూడా అలాగే ఉంటుంది. సో రోడ్డు చూపు ఉంది, తూర్పు వైపు అయితే ఉంది, ఈశాన్య వైపు అయితే వస్తుంది. అయితే అపార్ట్మెంట్ సెగ్మెంట్లో మనకి రోడ్డు చూపు పట్టింపు అయితే లేదు. సో కాబట్టి ఒకసారి సిద్ధాంతి గారి కన్నా చూపించుకోవచ్చు. మనకి 3 BHK 1380 SFT with car పార్కింగ్తో మనకి రావడం జరిగింది. ఒకసారి అయితే చుట్టూ ఉన్న లొకేషన్ అండ్ ప్రాపర్టీ అయితే చూద్దాం. ఇది ఇంటి ముందు ఉన్న రోడ్డు అండి. ఇది ఇంటి ముందు ఉన్న రోడ్డు మీరు చూసుకుంటుంది. ఇది ప్రాపర్టీ. మనకి ఇందులో ఫస్ట్ ఫ్లోర్ రావడం జరిగిందండి. ఫస్ట్ ఫ్లోర్ మిగతా 2 ఫ్లోర్లు కూడా కస్టమర్స్ అయితే వేరే వాళ్ళు తీసుకున్నారు. మనకి ఫస్ట్ ఫ్లోర్ అయితే రావడం జరిగింది. ఇది ఇంటి ముందు నుంచి రోడ్ నుంచి అయితే వెళ్తున్నాం. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అండి. ఇదంతా పార్కింగ్ స్పేస్ అండ్ లిఫ్ట్ ప్రొవిజన్కి అయితే ఉందండి. మనం లిఫ్ట్ పెట్టించుకోవాలి, ముగ్గురు మీద కలిపి మాట్లాడుకొని లిఫ్ట్ పెట్టించుకోవాలి. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మొత్తం పార్కింగ్ స్పేస్ అండి. సిఆర్డిఏ నామ్స్ ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారు. అన్డివైడెడ్ షేర్ 88 గజాలు అయితే వస్తుందండి. సో ఒకసారి ఫ్లాట్ లోపలికి అయితే వెళ్ళి చూసొద్దాం. ఇది మనం బ్యాక్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం అండి. బ్యాక్ సైడ్ అయితే మెట్లు ఇచ్చారు. లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటే ఈస్ట్ వైపు నుంచి వెళ్తాం, మెట్ల నుంచి అయితే పడమర ఫేస్ నుంచి అయితే వెళ్తాం. మన ల్యాండ్ కాస్ట్ కన్నా తక్కువ రేటుగా వస్తుందండి. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ దగ్గర దగ్గరగా 85,000 దాకా అయితే ఉంది. ఇది బెడ్రూమ్ అండి, మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది.
ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కండిషన్ బాగుందండి. పైన ఫాల్ సీలింగ్ చేశారు, చూడొచ్చు, POP ceiling. And ఇది ప్యాసేజ్. ఈ ప్యాసేజ్లోనే మనకి రెండు బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము అండ్ ఇది ఒక బెడ్రూమ్. కండిషన్ చాలా బాగుందండి. మనకేమి రిపేర్ వర్క్స్ లాంటివి అయితే ఎక్కువ అయితే ఏమీ లేవు. ఆక్షన్ ప్రాపర్టీ అయినా ఓనర్ చేతిలో ఉంది కాబట్టి మెయింటైన్ చేస్తున్నారు. గృహప్రవేశం లాంటివి అయితే ఏం జరగలేదండి. ఇది కామన్ వాష్రూమ్. వాష్రూమ్ పైన స్టోరేజ్ అయితే ఇచ్చారు, స్టోరేజ్ పెట్టుకోవచ్చు. మళ్ళీ ప్యాసేజ్ ఇది. ఇది హాల్ స్పేస్ అండి. ఈ టీవీ కబోర్డ్ యూనిట్ మాత్రం చేయించుకోవాలి, మనం మోడల్ చేయించుకుంటే బాగుంటుంది. ఇది హాల్ స్పేస్, దేవుడి పూజా మందిరం. అండ్ ఇది వచ్చేసేసరికి కిచెన్ రూము, ఈస్ట్ వైపు ఉంది కదా. ఇది వాష్ ఏరియా. గద్దె రామ్మోహన్ రావు గారి ఇంటికి బ్యాక్ సైడ్ వస్తుంది ఇది ప్రాపర్టీ. వాష్ ఏరియా లొకేషన్ చూసుకోవచ్చు, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది ప్రాపర్టీ కూడా. మన ఈస్ట్ వైపు లిఫ్ట్ ప్రొవిజన్ ఉంటే కనుక ఇటువైపు వస్తుంది బాల్కనీ. అండ్ ప్రాపర్టీ రామ్మోహన్ రావు గారి ఇల్లు, గద్దె రామ్మోహన్ రావు గారి ఇల్లు పక్కనే మనకి ప్రాపర్టీ ఉంది. సో ఫ్లోర్ వైజ్ పడమట్లో బందర్ రోడ్డుకి దగ్గరగా సమీపంలో ఒక 3 BHK flat బడ్జెట్లో వెతికే వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. అవకాశం చాలా కొద్ది సమయమే ఉంటుంది, యూటిలైజ్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి మీరు ప్రాపర్టీ టైం హాస్పిటల్ దగ్గర ఉన్న 3 BHK flat అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ అయితే చేపిస్తున్నాను. Thank you, thank for watching SB associate Nazeer.